IPL 2024 match number 41 Bengaluru versus Sunrisers Hyderabad, Hyderabad వేదికగా ఈ మ్యాచ్ అయితే జరగనుంది. ఉప్పల్ స్టేడియంలో సాయంత్రం 7:30 గంటలకి ఈ మ్యాచ్ మొదలు కానుంది. రండి, ఈ వీడియోలో పూర్తిగా ఈరోజు మ్యాచ్ ప్రివ్యూ అండ్ అనాలిసిస్, ఈరోజు ఎవరు గెలుస్తారన్న ప్రిడిక్షన్ కూడా మాట్లాడుకుందాం. మీరు స్టార్ట్ చేసే ముందు ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ అయితే కొట్టండి. ఆర్సీబీ డబుల్ హ్యాట్రిక్ కొట్టిందండి. విజయాల్లో కాదు, పరాజయాల్లో. మొత్తం ఆరు వరుస ఓటములతో ఆర్సీబీ ఘోరంగా దెబ్బతింది ఈ సీజన్లో. లాస్ట్ మ్యాచ్ కోల్కతాకి అగెనిస్ట్గా 223 పరుగుల టార్గెట్ని 222 పరుగులు కొట్టి ఒక్క పరుగు తేడాతో ఓడిపోయింది. ఇదే సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ మరియు బెంగళూరు మధ్య జరిగిన మ్యాచ్లో, ఆ మ్యాచ్లో హైదరాబాద్ ఐపీఎల్లోనే హైయెస్ట్ స్కోర్ 287 పరుగులు నమోదు చేయడమే కాకుండా బెంగళూరు మీద 25 పరుగుల తేడాతో విజయం సాధించింది. కాబట్టి ఈ మ్యాచ్ బెంగళూరుకి రివెంజ్ మ్యాచ్. ఈ మ్యాచ్లో రెండు టీంల వీక్నెస్ ఒకసారి చూస్తే రెండు టీంలలో బౌలింగ్ వీక్నెస్ అనేది కనిపిస్తుంది. ఎస్ఆర్హెచ్ 277, 287, 266 భారీ పరుగులు చేస్తున్నప్పటికీ వాళ్ళ బౌలర్స్ అయితే పేలవ ప్రదర్శన చూపిస్తున్నారు. అరౌండ్ 250 పరుగుల వరకు కూడా అపోనెంట్స్కి ఇచ్చేస్తున్నారు. కాబట్టి సన్ రైజర్స్ హైదరాబాద్ 270, 80 పరుగులు కొట్టినా కానీ కొంచెం టెన్షన్ అయితే లోనవుతుంది. సన్ రైజర్స్ హైదరాబాద్ టీం గురించి మాట్లాడుకుంటే ఈ టీంలో ఎవరికి కూడా ఇంజరీ కన్సర్న్స్ అనేవి లేవు. హైదరాబాద్ టీమ్ టాక్టిక్స్ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. జయదేవ్ ఉనద్కట్, ప్యాట్ కమిన్స్, మయాంక్ అగర్వాల్ ముగ్గురు బౌలర్స్కి కూడా విరాట్ కోహ్లీ మీద మంచి అద్భుతమైన రికార్డ్ అయితే ఉంది. అదేవిధంగా హెన్రిచ్ క్లాసెన్కి ఆర్సీబీ బౌలర్స్ మీద అద్భుతమైన రికార్డ్ అయితే ఉంది. హైదరాబాద్ ప్లేయింగ్ 11 ఈ విధంగా ఉండబోతుంది. Travis head, Abhishek Sharma, Aiden Markram, Heinrich Klaasen, Nitish Reddy, Shahbaz Ahmed, Abdul Samad, Pat Cummins, Bhubaneswar Kumar, Mayank Markande, T Natarajan, impact సబ్స్టిట్యూట్గా వాషింగ్టన్ సుందర్ లేదా జయదేవ్ ఉనద్కట్లు ఉంటారు. ఆర్సీబీ టీం గురించి మాట్లాడుకుంటే గ్లెన్ మ్యాక్స్వెల్కి ఇంజరీ కన్సర్న్స్ అయితే ఉన్నాయి కాబట్టి తనైతే మ్యాచ్లో ఉండడు. తన ప్లేస్లో కెమెరాన్ గ్రీన్కి మరో అవకాశం అయితే ఆడటానికి ఉంటుంది. ఆర్సీబీ బౌలింగ్లో ఈరోజు అల్జారీ జోసెఫ్ని తీసుకువచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎందుకంటే హైదరాబాద్ వంటి ర్యాంపింగ్ బ్యాటింగ్ తట్టుకోవాలంటే మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న బౌలర్స్ని తీసుకునే ఉద్దేశంలో అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మేనేజ్మెంట్ అయితే కనిపిస్తుంది. ఆర్సీబీ బ్యాట్స్మెన్స్లో ఫాఫ్ డూప్లెసిస్ మరియు దినేష్ కార్తిక్లకి ఎస్ఆర్హెచ్ బౌలర్స్ మీద అద్భుతమైన రికార్డ్ అయితే ఉంది. ఈ రోజు వీళ్ళిద్దరు ఆధిపత్యం చూపిస్తే ఆర్సీబీ గెలవటం సునాయాసమే. బెంగళూరు ప్లేయింగ్ 11 ఒకసారి చూద్దాం. Faf du Plessis, Virat Kohli, Will Jacks, Rajat Patidar, Cameron Green, Mahipal Lomror, Dinesh Karthik, Karan Sharma, Lockie Ferguson, Yash Dayal, Mohammed సిరాజ్లు ఉంటారు. గత సీజన్లో ఉప్పల్ వేదికగా ఆర్సీబీ మరియు హైదరాబాద్ మధ్య జరిగిన మ్యాచ్లో విరాట్ కోహ్లీ సెంచరీ నమోదు చేశాడు. ఆ మ్యాచ్లో ఆర్సీబీ విజయం సాధించింది. అదేవిధంగా హైదరాబాద్ ఓపెనర్స్ ట్రావిస్ హెడ్ మరియు అభిషేక్ శర్మలకి పవర్ ప్లేలో మంచి హిట్టింగ్ స్ట్రైక్ రేట్ అయితే ఉంది. ట్రావిస్ హెడ్కి 234 స్ట్రైక్ రేట్ ఉంటే అభిషేక్ శర్మకి 232. ఇద్దరు చెరి సమానంగా ఉన్నారు. ఈరోజు ఎవరు గెలుస్తారన్నది మీరైతే కామెంట్ చేయండి. Thank you all. Please like చేయండి.